Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 27వ అధ్యాయం 11 నుండి 14 వచనములు. యెహోవా, నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గం నన్ను నడిపింపుము. అబద్ధ సాక్షులను క్రూరత్వం వెళ్ళగక్కువారును నా మీదికి లేచి ఉన్నారు. నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకుము. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదన్న నమ్మకం నాకు లేనియెడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యం తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 11వ వచనంలో దావీదు ప్రభువును తనకు మార్గం చూపమని ప్రార్థించాడు. సరళమైన మార్గం అనగా జ్ఞానం అని అర్థం. ఎవరికైనా దేవుడు తన మార్గాన్ని చూపించాలి అని అంటే ఆ వ్యక్తి ఎలా ఉండాలో సామెతలు 3వ అధ్యాయం 6వ వచనం తెలియజేస్తున్నది. అదేమనగా, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకుంటే అప్పుడు ఆయన మన త్రోవలను సరళం చేస్తాడు. అయితే సామెతలు 14వ అధ్యాయం 12వ వచనం ప్రకారం కొన్నిసార్లు మనం అనుకున్న మార్గం సరైనది కనిపిస్తుంది, కానీ అది మరణానికి దారి తీయవచ్చు. అందుకే దావీదు 11వ వచనంలో రెండు విషయాలపై ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి, మార్గం తెలియజేయమంటున్నాడు. రెండోది, జ్ఞానం ఇవ్వమంటున్నాడు. కాబట్టి సామెతలు 3వ అధ్యాయం 5 మరియు 6 వచనంలో తెలియజేసినట్లుగా మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మన పూర్ణ హృదయంతో దేవునిందు నమ్మిక ఉంచి మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంను ఒప్పుకున్నప్పుడు మన త్రోవలు సరళం చేయబడతాయి. మనం ప్రతి చిక్కుముడి నుంచి విడిపింపబడతాం. దేవుని నమ్ముకున్న ప్రతి విశ్వాసి అబద్ధ సాక్షులను, క్రూరత్వం వెళ్ళగక్కు వారిని, విరోధులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే వారి వెనకాల పనిచేస్తున్నది అపవాది. అయితే మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన పక్షాన ఆ ప్రభువే నిలబడి ఉన్నాడు. ఆయన మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, పెద్దలు అందరూ కలిసి యేసు ప్రభువును చంపాలని కుట్రపన్నారు. కానీ పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం రాయబడినట్టుగా విశ్వసించుచున్న మనకు ఆయన అమూల్యమైన వాడుగా ఉన్నాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతి నిషేధించరో అదే మూలకు తలరాయి అయ్యను, మరియు అది అడ్డురాయి, అడ్డుబండ ఆయను. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తను వెతుకు వారికి ఫలం దయచేవాడని నమ్మవలెను కదా అని వ్రాయబడినది. భవిష్యత్తును గురించిన భరోసా మనకు లేకపోతే మనం ఏ రీతిగా ప్రభు కొరకు జీవించగలం? ఏ ప్రార్థన విన్నపాన్ని అయినా ఆయన సన్నిధికి మనం తీసుకుని వస్తున్నామంటే ఆయన తప్పక నెరవేరుస్తాడు అని మనం నమ్మాలి. ఆ విశ్వాసం లేకపోతే మన ప్రార్థనలన్నీ కూడా వ్యర్థమే కదా. మన భవిష్యత్తును గురించిన భరోసా ఏమిటి? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ప్రభు సెలవిచ్చినట్లు మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఎడల మనందరం కూడా నిత్య నివాసంలో ఆయనతో పాటు ఉండగలం.
చివరి వచనంలో దావీదు అందరికీ ఒక విన్నపం చేస్తూ ఉన్నాడు. సమస్యలు వస్తాయి, కానీ ఆ సమస్యలో మనం ప్రభు వైపు చూసి ధైర్యంగా ఉండాలి, ఆయన కొరకు ఎదురు చూడాలని చెబుతూ ఉన్నాడు. ధైర్యం తెచ్చుకుని అడుగులు ముందుకు వేయవలసిన పని మనదే. అయితే ధైర్యం ఎలా కలుగుతుంది? మనం ప్రభు పైన ఉంచే నమ్మకం వలనే. యోహాను సువార్త 16 అధ్యాయం 33 వచనంలో ప్రభు సెలవిచ్చినట్లు లోకంలో మనకు శ్రమ కలుగుతుంది, అయినప్పటికీ లోకమును జయించిన యేసు మనతో ఉన్నాడు కాబట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా తండ్రి, మా జీవితాలు ఇంతవరకు ప్రభా తన నడిచిన ప్రతి మార్గము నీకు తెలుసు నాయనా. అయా, ఈరోజు మేము ప్రత్యేకంగా ప్రభా విన్నట్టు వాక్యాన్ని బట్టి అడుగుచున్నాం, మాకు సరైన మార్గాన్ని చూపించమని అడుగుచుంటున్నాము తండ్రి. అవును ప్రభా, మా చుట్టూ ప్రభా మమ్మల్ని అవమానపరిచేవాళ్ళు, నిందించేవారు తండ్రి నైనా అనేక మంది మాకు వ్యతిరేకంగా నిలబడి ఉన్నప్పటికీ అయ్యా తండ్రి, నువ్వు మా ఎడల కృప చూపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. కొన్నిసార్లు నైనా అసలు మేము బ్రతుకుతామా, మేము ఉంటామా అనేటువంటి వేదన కలుగుతుంది నాయన. ఇక అయిపోయింది మా ప్రాణం అనుకుంటాం, కానీ అయ్యా నువ్వు ఆ క్షణమందే మా దగ్గరకు వచ్చావు నాయనా తండ్రి. నీ అదృశ్య హస్తంతో మమ్మల్ని కాపాడుతూ వస్తున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం నైనా. ఇదిగో నీ యందు విశ్వాసం ఉంచి నీ వైపు చూస్తే మాకు ధైర్యం కలుగుతుంది. నీ వాక్యాన్ని ప్రభు విన్నప్పుడు, నీ గురించిన వార్త విన్నప్పుడు మాకు ధైర్యం కలుగుతుంది తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆ ధైర్యాన్ని ప్రభా తండ్రినైనా మా చివరి శ్వాస వరకు మాలో పెట్టుమని అడుగుతున్నాం. విశ్వాసం కోల్పోకుండా అయా చివరి వరకు మేము జాగ్రత్తగా నిలుచుండి ప్రభా నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అయా తన దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న బిడ్డలు, మానసికంగా కృంగిపోయి నైనా తండ్రి నైనా ఇదిగో తండ్రి అప్పుల సమస్యలు ఎక్కువైపోయి ఆత్మహత్య తప్ప వేరే దిక్కు లేదనుకుంటున్న వారు, ఇలా ఒకటేమిటి నైనా నానా రకాల సమస్యలతో నానావిధ రోగముల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి కోర్టు చుట్టూ అనేక సమస్యల కారణంగా తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి వివాహాలు, గర్భఫలం, ఇలా ఒక్కటి అన్ని రకాల సమస్యల నుంచి ప్రభా విడిపించగల సామర్థ్యం కలిగిన దేవుడు నువ్వు ఒక్కడివే కాబట్టి సహాయం చేయమడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపులను, సువార్తను పరిచర్య చేసి కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. అలాగే ప్రభా తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటూ నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన బలహీనలు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి నైనా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. తండ్రి నైనా అంతేకాకుండా ప్రభా తండ్రి ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దాయకిరీటాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే ఎలక్షన్స్ జరిగి ఉంటున్నాయి, రిజల్ట్ కోసం ఎదురు చూస్తుండగా నీ చిత్తంలో ఉన్న నాయకులను మా కొరకు తండ్రి నేను గెలిపించి వారిని అధికారులుగా ఉంచమని అడుగుతున్నాం.
దేవా, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.